కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. మాతః సమస్త జగతాం మధుకైటభారే వక్షో విహారిణి మనోహర దివ్యమూర్తే శ్రీస్వామిని శ్రితజన ప్రియదానశీలే శ్రీవేంకటేశ దయితే తవ సుప్రభాతం. తవ సుప్రభాతమరవిందలోచనే భవతు ప్రసన్నముఖచంద్రమండలే విధిశంకరేంద్ర వనితాభిరచితే వృషశైలనాథ దయితే దయానిదే. అత్ర్యాది సప్త ఋషయః సముపాస్య సంధ్యాం ఆకాశసింధుకమలాని మనోహరాణి ఆదాయ పాదయుగమర్చయితుం ప్రసన్న శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. పంచాననాబ్జభవ షణ్ముఖ వాసవాద్య త్రైవిక్రమాదిచరితం విబుధాస్తువంతి భాషాపతి పఠతి వాసరశుద్ధిమారాత్ శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. ఈషత్ప్రఫుల్ల సరసీరుహ నారికేల పూగద్రుమాది సుమనోహర పాలికానాం ఆయాతి మందమనిలః సహ దివ్యగంధై శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. ఉన్మీల్య నేత్రయుగముత్తమ పంజరస్థ పాత్రావశిష్టకదలీఫలపాయసాని భుక్త్వా సలీలమదకేళిశుకా పఠంతి శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. తంత్రీ ప్రకర్ష మధురస్వనయా విపంచ్య గాయత్యనంతచరితం తవ నారదోపి భాషా సమగ్రమసకృత్కర చారురమ్యాం శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. భృంగావళీ చ మకరందరసానువిద్ధ ఝంకారగీతనినదైః సహ సేవనాయ నిర్యాత్యుపాంతసరసీకమలోదరేభ్య శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. ఏషాగణేన వరదగ్ని విమద్యమానే గోశాలయేషు దధిమందన తీవ్రఘోష రోషాత్కలిం విదధతే కకుభశ్చ కుంభ శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. పద్మేశమిత్రశతపత్రగతాళివర్గ హర్తుం శ్రియం కువలయస్య నిజాంగలక్ష్మ్యా భేరీనినాదమివ బిభ్రతి తీవ్రనాదం శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. శ్రీమన్నభీష్టవరదాఖిల లోకబంధో శ్రీ శ్రీనివాస జగదేకదయైక సింధో శ్రీదేవతాగృహభుజాంతర దివ్యమూర్తే శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. శ్రీస్వామి పుష్కరిణికాప్లవ నిర్మలాంగ శ్రేయోర్ధినో హర విరించి సనందనాద్య ద్వారే వసంతి వరవేత్ర హతోత్తమాంగ శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. శ్రీశేషశైల గరుడాచల వెంకటాద్రి నారాయణాద్రి వృషభాద్రి వృషాద్రి ముఖ్యాం ఆఖ్యాం త్వదీయవసతేరనిశం వదంతి శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. సేవాపర శివ సురేశ కృశానుధర్మ రక్షాంబునాథ పవమాన ధనాధినాథ బద్ధాంజలి ప్రవిలసన్నిజ శీర్షదేశ శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. దాటీషు తే విహగరాజ మృగాధిరాజ నాగాధిరాజ గజరాజ హయాధిరాజ స్వస్వాధికార మహిమాధికమర్దయంతే శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. సూర్యేందు భౌమ బుధ వాక్పతి కావ్యశౌరి స్వర్భానుకేతు దివిషత్పరిషత్ప్రధాన త్వద్దాస దాస చరమావధి దాస దాస శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. త్వత్పాదధూళిభరితస్ఫురితోత్తమాంగ స్వర్గాపవర్గ నిరపేక్ష నిజాంతరంగ కల్పాగమాకలనయాకులతాం లభంతే శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. త్వద్గోపురాగ్రశిఖరాణి నిరీక్షమానా స్వర్గాపవర్గ పదవీం పరమాం శ్రయంత మర్త్యా మనుష్య భువనే మతిమాశ్రయంతే శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. శ్రీభూమినాయక దయాది గుణామృతాబ్ధే దేవాదిదేవ జగదేక శరణ్యమూర్తే శ్రీమన్ననంత గరుడాది విరచితాంగ్రే శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. శ్రీ పద్మనాభ పురుషోత్తమ వాసుదేవ వైకుంఠ మాధవ జనార్దన చక్రపాణే శ్రీవత్సచిహ్న శరణాగత పారిజాత శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. కందర్పదర్పహర సుందర దివ్యమూర్తే కాంతాకుచాంబురుహ కుట్మలలోలదృష్టే కళ్యాణ నిర్మల గుణాకర దివ్యకీర్తే శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. మీనాకృతే కమఠకోల నృసింహవర్ణిన్ స్వామిన్ పరస్వద తపోధన రామచంద్ర శేషాంస రామ యదునందన కల్కిరూప శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. ఏలాలవంక ఘనసార సుగంధి తీర్థం దివ్యం వియత్సరితి హేమఘటేషు పూర్ణం ధృత్వాద్య వైదిక శిఖామణయః ప్రహృష్టా తిష్టంతి వెంకటపతే తవ సుప్రభాతం. భాస్వానుదేతి వికచాని సరోరుహాని సంపూరయంతి నినదైకకుభో విహంగా శ్రీవైష్ణవా సతతమర్దితమంగళాస్తే ధామాశ్రయంతి తవ వెంకట సుప్రభాతం. బ్రహ్మాదయः సురవరా సమహర్షయస్తే సంతః సనందన ముఖాస్త్వత యోగివర్యా ధామాంతికే తవ హి హస్త శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. లక్ష్మీనివాస నిరవద్య గుణైక సింధో సంసార సాగర సముత్తరణైక సేతో వేదాంత వేద్య నిజ వైభవ భక్త భోగ్య శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. ఇత్థం వృషాచలపతేరిహ సుప్రభాతం ఏ మానవా ప్రతిదినం పఠితుం ప్రవృత్తా తేషాం ప్రభాత సమయే స్మృతిరంగభాజాం ప్రజ్ఞాం పరార్థ సులభాం పరమాం ప్రసూతే. sri venkateswara suprabhatam సమాప్తం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, తప్పకుండా subscribe చేయండి.